నగరంలోని I T I కళాశాలలో ఆర్ఎస్యు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు ఉన్నటువంటి ఏవైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, అంతేకాకుండా ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల్లో ఏవైతే కనీస మౌలిక వసతులు ఉంటాయో,
సరే సరే.
తాగునీరు అయితేనేమి, అంతేకాకుండా పాఠ్యపుస్తకాలు అయితేనేమి, బాత్రూమ్స్ అయితేనేమి, యూనిఫామ్ నాణ్యత కలగ కలిగినటువంటి యూనిఫామ్ అయితేనేమి, అనేక సమస్యలపైన ఆర్ఎస్యు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, వినతిపత్రాల కార్యక్రమాలు, డిఈఓ ఆఫీస్ కాడ, ఎంఈఓ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి ఏవైతే విద్యా వ్యవస్థ ఉన్నదో నిమ్మక నీరెక్కే విధంగా ఈరోజు ఉన్నటువంటి విద్యా వ్యవస్థ దస్సు పట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నది. అందుకు కారణం ఈరోజు ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం వల్లనే అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవన్నీ బేస్ చేసుకొని ఈ నెల ఇరవై నాలుగవ తేదీ కేవలం విద్యారంగ సమస్యలే పరిష్కరించాలా అని చెప్పి ఒక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కడప నగరంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షలకు రాయలసీమ విద్యార్థి సంఘం నిర్వహించడం జరుగుతుంది. కావున ఏవైతే విద్యార్థులు ఉన్నారో అనేక సమస్యలు విద్యారంగ సమస్యల్లో భాగంగా ఇవన్నీ బేస్ చేసుకొని దీక్షలకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి నా సమస్య కాదు అని ఏ విద్యార్థి అనుకోకుండా మన సమస్య మనందరం చేయి చేయి కలిపితేనే సమస్య పరిష్కరించుకుంటాం అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఆ దీక్షలను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రశాంత్, ఆర్ఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి, కడప.